కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
ఓం నమ శివాయ. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లాకు అధిక సంఖ్యలో భక్తులు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు ముందుగా శ్రీ స్వామివారిని దర్శించుకొని కోడెమొక్కు చెల్లించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. అట్టి విషయంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చుచున్నందున ప్రతి ఆదివారము అనగా ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు ఐదు ఆదివారాలు ఆలయము రాత్రింబవళ్ళు తెరిచి ఉంచబడును. భక్తులు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని శ్రీ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ.